ప్రస్తుతం అమరావతి ప్రాంతంలో ఒక పద్దెనిమిది వందల ఎకరాల భూమి అయితే ఒక ప్రభుత్వానికి ఒక సవాల్గా మారిందా? ఎందుకంటే మొత్తం ముప్పై నాలుగు వేల ఎకరాల సేకరించేశారు భూమి, ఇప్పుడు రాజధాని పరిధిలో ఉంది, అందులో నిర్మాణాలు కూడా మొదలైపోయినాయి. అయితే ఇప్పుడు మరొక విడత భూసేకరణ లేదంటే భూ సమీకరణ, ఈ నేపథ్యంలో ఒక పద్దెనిమిది వందల ఎకరాలు అయితే రైతులు ఇవ్వలేదు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అయితే వాటి గురించి ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తోంది. ఇప్పుడు ఎలాగోలాగా రెండో విడత భూసేకరణ ఉంటుంది కాబట్టి భూ సమీకరణ కానీ భూసేకరణ కానీ అందులో భాగంగా ఈ పద్దెనిమిది వందల ఎకరాలు ఎలాగైనా సేకరించాలి అని ఇది ఒక సవాలుగా మారింది సిఆర్డిఏకి. రైతులతో సంప్రదింపులు జరుపుతున్నారు. కాకపోతే రైతులు ప్రభుత్వానికి ఇవ్వడానికి ఆసక్తి చూపించట్లేదు ఈ పద్దెనిమిది వందల ఎకరాలకు సంబంధించి. కారణం ఏంటి అంటే రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో ఇంతకుముందు వచ్చిన రైతులకి ఇంకా న్యాయం జరగలేదు అనేది ఒకటి, అలాగే ఇంకా అమరావతికి చట్టబద్ధత కల్పించలేదు, ఒకవేళ మేము భూములు ఇచ్చినా రేపొద్దున మాకు సరైన న్యాయం జరుగుతుందా లేదా అనేది ఒకటి, అలాగే రిటర్నబుల్ ఫ్లాట్లు తీసుకున్న వాళ్ళకి మౌలిక వస్తువుల సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం ఇంకా ఎలాంటి అడుగులు వేయట్లేదు అనేది ఒకటి. ఇప్పుడు అవి ఏమన్నా పూర్తయిపోతే వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. రేపొద్దున మా భూమి ఇచ్చి మూడు పంటలు పండే భూమి ఇచ్చి మేము రోడ్డును పడతాం అనే ఆవేదన చెందుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఎలాగైనా ప్రభుత్వం అయితే ఆ భూములు అయితే తీసుకుంటుంది, కాస్తంత లేట్ అయినా. అది అంటే సామధాన భేద దండోపాయ లేదంటారు కదా, అలాగే ఏదో ఒక ప్రయోగం అయితే చేస్తారు, లేదా భూ సమీకరణ భూసేకరణ అయితే చేసేస్తారు వాళ్ళకి. కాకపోతే ఇప్పుడు ఉన్న రేటు ప్రకారం ఇప్పుడు ఎకరం అక్కడ ఎంత పలుకుతోంది, ఇప్పుడు నాలుగు కోట్లు ఎంత పలుకుతోంది, అయితే ఎప్పుడున్న రేటు ప్రకారం ఇవ్వడానికి సిద్ధంగా ఉందా ప్రభుత్వం, మార్కెట్ వాల్యూ ప్రకారం పాత రేటు ప్రకారం ఇవ్వడానికి సిద్ధంగా ఉందా, వాళ్ళు ఏ రేటు అడుగుతున్నారు, ఈ ఇలాగ రకరకాల కోణాల్లో రకరకాల కారణాలు. కానీ ఎలాగైనా పద్దెనిమిది వందల ఎకరాల భూమి అయితే కావాలి, తీసుకోవాలి. తీసుకుంటేనే రాజధానిని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి అక్కడ పరిశ్రమలకు అది ఇచ్చిన ఆ ఈ పద్దెనిమిది వందల ఎకరాల్లో కూడా నిర్మాణాలు చేపట్టాలి అంటే అది వాళ్ళకి అవసరం. ప్రభుత్వం ఇప్పుడు దాని మీద అయితే దృష్టి పెట్టింది. కాకపోతే రైతులైతే ఇంకా సుముఖత వ్యక్తం చేయట్లేదట. కానీ ఏదో విధంగా భూములు తీసుకునే ప్రయత్నం అయితే జరిగే అవకాశం ఉంది అనేది. ఇక ఏం జరుగుద్ది, పద్దెనిమిది వందల ఎకరాలు ఒక సవాల్ అవుతుందా ప్రభుత్వానికి సిఆర్డీఏ అనేది చూడాలి.